హాయ్ అండి అందరికీ, నా పిల్లలు నా ప్రపంచానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి. సో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి నా మిక్సీ రిపేర్ అండి. నేను అప్పుడు అంతకుముందు చెప్పిన కదా గట్కేసర్లో అని చెప్పేసి అదే చేపిస్తున్నాను అనమాట. నాకు బ్లేడ్ కూడా పోయింది ఫస్ట్ మిక్సీ పెద్ద జారుకు, అది కూడా వేయించేసిన అండి.
वो सप्लाई
మర్చిపోయినా.
ఓకే. ఇక లోడ్ ఎక్కువ దాని దానివల్లనే ఇక వైండింగ్ కాలిపోయాయి.
యాక్చువల్లీ ఆ రోజు ఏంటంటే కడిగినాం, కడిగేసి దాని ఆరక ముందుకే పెట్టేసినాం. జస్ట్ కడిగి అట్లే పెట్టిన వాటర్తోని లోపల కాలిపోయింది.
అదే లోపల వాటర్ పోవడం లోపల వాటర్ పోవడం వల్లనే అది వైరింగ్ ఖరాబ్ అయిపోయింది.
ఇక్కడ మనం మిక్సీ తీసుకురానికి వెళ్ళినాం అనమాట. వెళ్ళినప్పుడు మన ఇంట్లో రెండు అంటే ఫ్యాన్లు కూడా ఆగిపోయి ఉండే, సో అవి కూడా తీసుకుపోయినా అన్నట్టు. ఒకటేమో ఇంట్లో తిరుగుతా తిరుగుతా అయిపోయింది, అంతకుముందుకు ఒకటి రిపేర్ అని చెప్పేసి ఇచ్చేసినాం అనమాట. సో అంతకుముందు వేరే దగ్గర చూపిస్తే అది పాడైపోయిందని చెప్పారు, పనికిరాదు యూజ్ లేదన్నారు. తిన దగ్గర తీసుకెళ్తే లేదమ్మా వైర్లు చేంజ్ చేసిర్రు బాగానే ఉంది ఇది అని చెప్పేసి అది చెక్ చేస్తున్నారు కదండి, అదే అనమాట. అది బాగుందని చెప్పేసి అన్నాడు.
ఈ కనెక్షన్ ఎవరు ఇచ్చారు మేడం?
ఇంకోటి ఉంది, అది ఇచ్చి కూడా వన్ ఇయర్ అయిపోయింది కూడా మనం అది ఇచ్చేసి
చాలా మంది మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు.
కదా. ఈ లెక్కన ఇప్పుడు అర్థమే, అందుకనే నేను అడుగుతున్నా అనమాట.
ఏదైనా కానీ చిన్న పని కానీ వెంబడే చేయించుకోవాలి. ఇప్పుడు చేసిస్తున్నాం మేము, వెంబడే చేసిస్తున్నాం. ఒక ఫ్యాన్లో అయినా ఎలక్ట్రీషియన్ రాంగ్ కనెక్షన్ ఇచ్చిండు, దానివల్ల పవర్
ఓకే, అంటే ఇది ఇక్కడ జరగలేదు, ఇంట్లో జరగలేదులే యాక్చువల్లీ. ఓకే
ఆహా అయితే కనెక్షన్ రాంగ్ ఇచ్చిండు, దానివల్ల రన్నింగ్లో లేకుండే కనెక్షన్ సరిగా ఇచ్చేసిన.
ఓకే,
ఇదేమో కాలిపోయింది, వోల్టేజ్ ఎక్కువ తక్కువ రావడం వల్ల కాలిపోయింది. ఈ ఫ్యాన్లకి సేఫ్టీ ఉండదు, ఎప్పుడైనా కాలిపోవచ్చు. స్పెషల్లీ వర్షాకాలంలో వోల్టేజ్ ఫ్లక్చువేట్ అవుతుంది, ఎక్కువ తక్కువ అవుతుంది, దానివల్ల కాలిపోయే ఛాన్స్ ఉంటుంది.
కరెంట్ ఎక్కువ తక్కువ వల్లనే కాలిపోతుంది మళ్ళీ.
కాలిపోతుంది, కారణం అదే ఉంటుంది. ఫ్యాన్లకి సేఫ్టీ ఉండదు. ట్యూబ్ లైట్, బల్బ్లు, టీవీ ఇట్లాంటి దానికి సేఫ్టీ ఉండదు.
ఇంకో టీవీ అనగానే భయం అవుతుంది. మొన్ననే ఒక టీవీ, పెద్ద టీవీ అయిపోయిందని ఇంకో టీవీ తెచ్చినాం.
ఫ్లక్స్ కరెంట్ ఫ్లక్చువేట్ అయితే మనం స్విచ్ ఆన్ చే స్విచ్ ఆఫ్ చేసేసి ప్లగ్ తీసేయాలి మనం.
ఆ, అట్లా చేస్తున్నాం.
బోర్డు తీసేయాలి.
అట్లా ఎప్పటి నుంచో ఉందిలే, కానీ ఈ మధ్య ఏంటంటే ఇది ఎర్తింగ్ ఇచ్చిన తర్వాత ఇన్వర్టర్ లేదు.
మీ ఇంట్లో ఇన్వర్టర్ ఉందా? ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఒకసారి ఇన్వర్టర్ ఉంటే కూడా దాంట్లో ఎలక్ట్రీషియన్ వాళ్ళు రివర్స్ ఇస్తారు కనెక్షన్, దానివల్ల కూడా కాలిపోయే ఛాన్స్ ఉంటుంది.
అదే అదే అంటే స్విచ్ బోర్డులు కూడా కొంచెం లూజుగా ఉన్నాయి, సో దానివల్ల
ఉమ్. అవి ఇంట్లో ఇంట్లో ప్రాబ్లం కూడా ఉండొచ్చు, వైరింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, దానివల్ల కూడా అట్లా ప్రాబ్లం వస్తుంది.
కావచ్చు.
గుర్తు కోసం ఉంటుంది.
ఇది మన ఘట్కేసర్ చౌరస్తా అండి. మనం ఇటు నుంచి వరంగల్కి వెళ్ళిపోవచ్చు. మేము అప్పుడు వచ్చి ఇక్కడ ఎక్కే వాళ్ళం. సో ఇక్కడికి ఇప్పుడు బస్సులు రావట్లేదు అనమాట, హైవే మీదనే ఆగుతున్నాయి. చూసిరు కదా, మిక్సీ చేయించుకోవడానికి వచ్చినాం, వెళ్తున్నాం కూడా.
హాయ్ అందరికీ. మా అమ్మ మిక్సీ చేయించుకొని వచ్చింది. ఈరోజు ఈరోజు నుంచి అన్నీ పట్టడమే ఇక. ఈ కొబ్బరి చట్నీ చేస్తున్నా ఈరోజు.
మేము అసలు మా మిక్సీ కాదేమో అని అనుకున్నామండి, కానీ బాగా చేసిండు ఆ బ్రదర్, మంచిగా అనిపించింది. తన వర్క్ కూడా చాలా జెన్యున్గా ఉందన్నమాట. ఏదైనా అంటే ప్రాబ్లం ఉంది అంటే అప్పుడే చూసి జెన్యున్గా చెప్తున్నాడు, మంచిగా అనిపించింది. మనకి దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా తన దగ్గరికి వెళ్ళండి, ఏదున్నా ట్రూగా చెప్తున్నాడు. అంటే ఒక ప్రాబ్లం ఉంటే ఇంకో ప్రాబ్లం చెప్పకుండా. సో నేనైతే లైవ్ చూసిన అనమాట, మంచిగా అనిపించింది. సో మా మిక్సీ అయితే చాలా నాకు మస్తు హ్యాపీగా ఉందండి. ఇప్పుడు దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది.
వేసే
వేసానా?
సగం వేసేసి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఆయిల్ వేసేసి
ఉప్పు ఎంత
ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ. పిల్లలకు ఇట్లాంటివి కూడా నేర్పిస్తూ ఉండండి. మనం ఎనీ టైం పిల్లల దగ్గర ఉండం కదా, సో పిల్లలు ఇట్లా ఏమైనా నచ్చినప్పుడు చేసుకొని తినడానికి కూడా ఆప్షన్స్ ఉంటాయి. సెట్ అవ్వలేదు,
చెప్తాను.
అవ్వలేదు నాన్న.
మూత మూత సెట్ కాలేదు.
ఓకే రైట్.
ఇది వన్ ఫస్ట్ బటన్ నొక్కాలా? వన్ వన్ నొక్కాలా? ఇట్లా చేసుకోవాలి.
నా కొడుకు వేసింది చూడండి.
ఇట్లా వేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత
అబ్బో చాలా పెద్ద పని నా కొడుకు వేసేది. చెప్పాలంటే వీడు అస్సలు మిక్సీ పట్టడం వాడికి రాదు. నా చిన్న కొడుకే మిక్సీ పడితే నా చిన్న కొడుకే ఖరాబ్ చేస్తాడు. సో వాడికి సాధ్యం, మా పెద్దోడికి కాదు. వీడు ఏంటంటే దూరం ఉంటాడు కొన్ని పనులకు అనమాట. చిన్నోడికి మిక్సీ పట్టడం వచ్చి కానీ పెద్దోడికి మిక్సీ పట్టడం రాదు. నాకు తెలిసి అయితే ఇది ఎన్నోసార్లు నువ్వు మిక్సీ పట్టడం, ఇదే ఫస్ట్ టైం వాడు మిక్సీ పట్టడం. ఇప్పటివరకు అసలు మిక్సీ దగ్గరికి రాలేవాడు.
వచ్చిన కానీ పట్టలే.
అదే అంటున్నా నేను. వేసి నా కొడుకు చట్నీ వేస్తే ఇన్ని ఐటమ్స్ కావాలి.
ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు మా అమ్మకి ఇస్తే పోపేస్తుంది ఇక. తర్వాత లాగించదు ఇక. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.
మీ బ్లెస్సింగ్ కూడా మా పిల్లలకి.